మేడం.
మనం ఇట్లానే ఉండాలి ఎప్పుడు. కొంచెం ఉంది కదా ఇక్కడ ముందరికి అయితే అయిపోతుంది.
హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. జై కాంగ్రెస్.
క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరం మనందరి జీవితాల్లో కొత్త వెలుగులు, కొత్త ఉత్సాహం నింపాలని కోరుకుంటూ ఈరోజు ఈ మార్కెట్లో ఉగాది పచ్చడి తీసుకురావడానికి ముఖ్య ఉద్దేశం, వీళ్ళు పొద్దున్నే ఎప్పుడో 5ంటికే లేచి పూజ చేసుకునే టైం కూడా ఉండదు. మరి ముఖ్యంగా మరి మహిళలు వాళ్ళు ఇక్కడ మనకు కావాల్సిన నిత్యావసర వస్తువులు తీసుకొచ్చి ఇక్కడ విక్రయిస్తారు. సరే, వారికి పచ్చడి చేసుకొని పూజ చేసుకునే టైం ఉండదు కాబట్టి వారికి పచ్చడి తీసుకొచ్చి ఇవ్వాలని నాకు అనిపించింది. నేను తయారు చేసుకొచ్చి వాళ్ళందరికీ ఇవాళ ఇక్కడ ముఖ్యంగా నా తోటి మహిళలు అందరికీ ఉగాది పచ్చడ పంచడం జరిగింది. మరియు ఇక్కడ ఉన్న అందరికీ కూడా మరొక్కసారి ఉగాది శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఎప్పుడు అందుబాటులో ఉండి చేవెళ్ల ప్రజలందరికీ తన వంతు కృషి, ఈ కాన్స్టిట్యుయెన్సీ యొక్క కృషికి చాలా కష్టపడ్డారు. ఎప్పుడు అభివృద్ధి అందుబాటు అనే నినాదంతో వచ్చారు. ఆ మాట మీదనే ఈ 5 ఏళ్ళు నిల్చున్నారు. అందరికీ ఎప్పుడు ఏ టైంలో కూడా ఎవరు ఏ ఫోన్ చేసినా కానీ, ఎప్పుడు ఎవరి ఇంటికి వచ్చినా కూడా, ఏ టైం అయినా కూడా అందరినీ కలిసినారు, వారి వారి సమస్యలు విన్నారు, చేయగలిగిందంతా వారికి సహాయం చేసేసి ఈ 5 సంవత్సరాలు మీ అందరికీ చాలా తోడుగా అండగా నిలిచారు. ఇప్పుడు రానున్న ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ అభ్యర్థిగా రంజిత్ రెడ్డి గారు నిల్చున్నారు. మీ అందరి అండ సహకారం కావాలని కోరుకుంటున్నాను. దయచేసి మీరందరూ ఆయన్ని గెలిపించాలని కోరుకుంటున్నాను.
జై కాంగ్రెస్. ఈ రోజు శ్రీమతి సీతా రంజిత్ రెడ్డి గారు వారు ఇక్కడ ఉగాది పచ్చడి తయారు చేసుకొని వారి స్వహస్తాలతోటి ఇక్కడ ఉన్నటువంటి కూరగాయలు విక్రయించేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉంటారు. వాళ్ళు ఉగాది పచ్చడి ఇంటికి వెళ్ళి తాగే వరకు మధ్యాహ్నం తర్వాత లేకపోతే సాయంత్రం తర్వాత తాగేటటువంటి సందర్భం వస్తుంది. కాబట్టి వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఈ పర్వదినాన్ని ఈ కూరగాయల విక్రయం చేసే మార్కెట్ ఇక్కడికి రావడం మాకు చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ సందర్భంగా మరి మేడం గారు ఉగాది పచ్చడి తయారు చేసుకొచ్చి ప్రతి ఒక్క వెండర్కు, కూరగాయల వెండర్కు విక్రయించే వాళ్ళకు వారి హస్తాలతోటి ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. ఈ సందర్భంగా మేడం గారిని మాట్లాడవలసిందిగా మనం చేస్తా ఉన్నాం. ఎంపీ ఎలక్షన్ లో శ్రీ రంజిత్ రెడ్డి గారు ప్రస్తుత ఎంపీ, గత 5 సంవత్సరాల నుంచి అభివృద్ధి విషయంలో కానీ, సంక్షేమ విషయంలో కానీ, ప్రాజెక్టులు రాబట్టడంలో కానీ, నిధులు కేటాయించడంలో కానీ మరి కీలక పాత్ర పోషించి మన శేరిలింగంపల్లి నియోజకవర్గంలో అభివృద్ధి విషయంలో కానీ, సంక్షేమ విషయంలో కానీ అహర్నిశలు కృషి చేయడం జరుగుతూ ఉంది. అలాంటి మంచి అభ్యర్థికి కాంగ్రెస్ పార్టీ ఈసారి మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా అవకాశం ఇవ్వడం జరిగింది. మరి ఒకసారి ఒక మంచి అభ్యర్థిని, చదువుకున్న విద్యావంతుడు, వ్యాపారవేత్త, మానవత్వం ఉన్నటువంటి వ్యక్తి, అన్న అంటే నేను ఉన్నా అని చెప్పి అల్పెరుగని నాయకత్వం ఉన్నటువంటి మంచి వ్యక్తి రంజిత్ రెడ్డి అన్న గారికి అవకాశం ఎంపీ అభ్యర్థిగా రావడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క సందర్భాన్ని సద్వినియోగపరుచుకొని తిరిగి వారి యొక్క అమూల్యమైనటువంటి ఓటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ రంజిత్ రెడ్డి గారికి వేసి అఖండమైనటువంటి మెజారిటీ తోటి గెలిపించే విధంగా మనవి చేస్తా ఉన్నాం.